తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సంచలనం రేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ విషయంలో ఆరోపణలు ప్రత్యారోపణలు కూడా తారాస్థాయిలో చెలరేగుతున్నాయి. తాజాగా మాజీ మంత్రి కేటీఆర్ కొంతమంది ఎమ్మెల్యేలకి నోటీసులు కూడా జారీ చేసి, లీగల్ నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి. 10 రోజుల్లో క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా వేస్తామని చెప్పి ఆ నోటీసులో క్రిస్టల్ క్లియర్గా చెప్పిన పరిస్థితి. దీని పట్ల నోటీస్ అందుకున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస రెడ్డి మన దగ్గర ఉన్నారు. ఎలా స్పందిస్తారు, ఏం చెప్తారు, ఈ అంశం పట్ల తెలుసుకుందాం. సార్, నిన్న మనకు తెలిసిందే, మాజీ మంత్రి కేటీఆర్ మీకు నోటీస్ పంపించారు, లీగల్ నోటీస్. ఎలా స్పందిస్తారు, ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు నోటీస్ పంపించారు, అది కూడా మీడియా ద్వారా చూసినా నాకు ఇంకా చేరలేదు. చేరిన తర్వాత ఆ నోటీస్లో ఏముందో చూసి అసలు దాంట్లో ఏమైనా సబ్జెక్ట్ ఉందా లేదా చూసి తర్వాత ఏం యాక్షన్ తీసుకోవాలో మేము తీసుకుంటాం. ఈరోజు కేటీఆర్ గారికి మీ ద్వారా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు మాకు లీగల్ నోటీస్ ఇవ్వడం కాదయ్యా, మీరు ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో నా పేరు కేటీఆర్ పేరు అంటే లాగుతూ ఉన్నారు కాబట్టి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిపి నిజానిజాలు తేల్చండి, ప్రజలకు చెప్పండి అని చెప్పి డీజీపీ గారికి లేఖ రాయాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఏదైనా ఒక ఆరోపణ మీ మీదకి వస్తే అది మీ మీద బాధ్యత ఉంటుంది. ఆరోపణలు నిజం కావు అని నిరూపించుకోవాల్సిన అవసరం, బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అది పక్కకు పెట్టి 10 సంవత్సరాల్లో ఏం జరిగిందో తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. అయినా కూడా బుకాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. టెలిఫోన్ ట్యాపింగ్, రాజకీయ నాయకుల టెలిఫోన్ ట్యాపింగ్ ఆదేశాలు ఖచ్చితంగా రాజకీయ అధినేతల నుంచి, అప్పుడు పరిపాలన సాగిస్తున్న వాళ్ళ నుంచే వస్తారు తప్ప పోలీస్ ఆఫీసర్లు చేయరు. పోలీస్ ఆఫీసర్లు చేయాలనుకుంటే వాళ్ళకు ప్రొసీజర్ ఉంటుంది. టెర్రరిస్టులపైన, తీవ్రవాదులపైన, లేకుంటే అసాంఘిక శక్తులపైన వాళ్ళ ట్యాపింగ్ అస్త్రాన్ని ప్రయోగిస్తారు తప్ప ఏ రాజకీయ నాయకుడు టెలిఫోన్ను కూడా వారు ట్యాప్ చేయరు. ఇది మాకు అందరికీ పక్కా తెలుసు. చేసిండ్రు అంటే పైన వాళ్ళకు ఖచ్చితమైన ఆదేశాలు ఉంటే తప్ప చేయరు. అదే విషయం కస్టడీలో ఉన్న పోలీస్ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, అదే స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల ఏదైతే టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతుందో దాని వెనుక అప్పుడు ప్రభుత్వాధినేతగా ఉన్న కుటుంబం యొక్క హస్తం ఉన్నదని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజలు నమ్ముతూ ఉన్నారు.
దాంట్లో క్రిస్టల్ క్లియర్గా ఉంది, 10 రోజుల్లో క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా వేస్తామని చెప్తున్నారు. దీని పట్ల మీ స్పందన?
క్షమాపణ దేనికి చెప్పాలి? వాళ్ళు చెప్పాలి క్షమాపణ. తెలంగాణ ప్రజల ధన మాన ప్రాణాలతోటి ఆడుకున్నందుకు వాళ్ళు క్షమాపణ చెప్పాలి. తెలంగాణను విధ్వంసం చేసినందుకు వాళ్ళు క్షమాపణ చెప్పాలి. ప్రజలు ఆల్రెడీ రాజకీయంగా తీర్పు ఇచ్చిండ్రు. ఇప్పుడు చట్టం ద్వారా వాళ్ళు చేసిన తప్పులకు శిక్ష పడాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఏదైనా చేయనియండి, మేము అన్నిటికీ రెడీ. మేము ఉద్యమకారులం. ఆయనలాగా పైనుంచి దిగొచ్చి మెరిట్ కోటా రాజకీయాలకు రాలే. అన్నీ వదిలేసుకొని తెలంగాణ కోసం ఉద్యమం ద్వారా రాజకీయాల్లోకి వచ్చినాం. ప్రజలకు మేలు చేయాలని వచ్చినాం. ఆస్తులు సంపాదించుకోవడానికో ఇంకేదో విలాసాలకో రాజకీయాలకు రాలేదు. ఖచ్చితంగా ఆయన ఏం పంపుతాడో పంపుకోమనండి, మేము దానికి తగు జవాబు చెప్తాం.
హీరోయిన్ల విషయంలో కూడా ఆయన ట్యాప్ చేశారు, వాళ్ళ మాటలన్నీ విన్నారు అనేది ఒక ప్రధాన ఆరోపణ. దీని పట్ల ఏమంటారు మీరు?
నాకు తెలియదండి దాని మీద. నేను మా పొలిటికల్ యాక్టివిటీస్ యాక్టివిస్ట్ మీద ట్యాప్ అయ్యింది, వాళ్ళ యాక్టివిటీస్ మీద నిఘా ఉంది, మా ఫోన్లు ట్యాప్ అయినాయని చెప్పి చెప్పగలుగుతాను. కానీ మిగతా వాటికి అది మీరు వాళ్ళనే అడగాల, లేదా పోలీస్ వాళ్ళని అడగాల.
ఫైనల్గా ఇదే ఎపిసోడ్లో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీకు వచ్చిన నోటీస్ పట్ల కానీ మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
ఏముంటుందండి భవిష్యత్ కార్య? పోలీసు వాళ్ళు చూస్తున్నారు, తీగలాగితే డొంక కదులుతూ ఉంది, ఖచ్చితంగా అసలు దోషులు ఎవరో తెలుస్తుంది, తర్వాత చట్ట ప్రకారంగా శిక్ష పడుతుంది, అంతే కదా. దీనికి ఎండ అదే కదా, అది ఖచ్చితంగా జరుగుతుంది.
Thank you. అది పరిస్థితి. ఖచ్చితంగా దీనికి న్యాయపరంగా కనుక ముందుకు వెళ్తే దోషులు ఎవరో తేల్తారు. కేటీఆర్ ఇచ్చిన నోటీసులకి స్పందించాల్సిన అవసరం లేదు. దీంట్లో నిజానిజాలు తేలాలంటే నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అనే అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస రెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సినిమా పరిశ్రమలో ఆయన ఎలాంటి ఈ వాయిస్ విన్నారు, ఇవన్నీ కూడా రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు, దీనికి దానికి సంబంధం లేదు అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.